ఇంగ్లీష్ వాళ్ళంతా ఇండియా వదిలి వెళ్లిన రోజులు అదే ఇంగ్లాండ్ నుంచి మన దేశ స్త్రీల పవిత్రతని ప్రపంచానికి తెలియజెప్పడానికి ఓ పెద్ద పుస్తకం పొడవాటి పెన్నుతో వస్తున్నాడు ఐదు అడుగుల ఆజానుబాహు అతడే ఫ్లవర్ నా పేరు అయ్యా ప్లవర్ వారు మీతో మద్దు వేయాలడి మద్రాసు ముఖ్యమంత్రి వారు కోసం నైజాబ్ నవాబ్ గారు పొద్దు కోసం పిఠాపురం జమీందార్ గారు మీకోసం నమ్మకస్తుడు మాకంత టైం లేదు ఐ వాంట్ వాళ్ళ కోసం మై పెన్ ఇస్ బీటింగ్ మై బుక్ ఆమె ముందు రెండు వేలాడుతున్నాయి అది పవిత్రమైన తాలి మా ఫింగర్ కుండే రింగులా అన్నమాట మీ రింగ్లో ఫింగర్ ఎప్పుడు ఉడిపోతుందో తెలియదు అయ్యా కానీ మా తాలి లంగర్ లైఫ్ లాంగ్ అలా ఉండిపోతుంది అయ్యా వాటే ఇండియా అయ్యా అదిగోండి గ్రేట్ పతివ్రత వా పాటు మీద పాట్ వాట్ ఏ థాట్ నమ్మకస్తుడు అయ్యో ఆమెను చూస్తుంటే నాకు ఎత్తాలనిపిస్తుంది అయ్యో బిందెల్ ఓ రియా ప్రచుడా పద్ది చేయాలని చూస్తాం రా పోడా ఏది బాబు వాచ్ అయిపోయిందిరా వాచ్ వద్దు కదా బాబు ఈ వాచ్ కాదు ఇక్కడ ఇక్కడ వాచింది అబ్బా వాచ్ ఇతే వాచింది ఈ దేశంలో పతివ్రతలు పరాయి పురుషుని స్పర్శ కూడా డోంట్ ట్రాయ్ కానీ నాకు అండర్స్టాండ్ అయింది ఐమ్ సో గ్లాడ్ తినబై భగత్ రెడ్డి కళ్ళ నుంచి నోటి నుంచి ఒకేసారి కాటునాయి హేమి స్మెల్ ఈ స్మెల్ మా వాళ్ళు చూస్తే దీనికోసం మరోసారి యుద్ధాలు చేస్తారు దాని పేరు పులసడ్డి పుస్తలంపైన దాని పులుస్తే ఎవరు దీన్ని చేసినది మన జమీందార్ గారి అర్థాంగండి కూడా పెద్ద జమీందార్ గారు ఇక నేను ఆగలేను ఆ శిలావతిని మేము వెంటనే శోభనం చేసుకోవాలి ఆయన కాదు మిమ్మల్ని చూస్తుంటే నాకు ఆగడం లేదు ఒక్కసారి కోక అండి తెల్ల సత్యనోడా ఇంతవరకు ఎత్తమని మా ఆయనే అడగలేదు నన్ను ఎత్తమంటావా ఆగండమ్మా అయ్యా కోకెత్తు కొంగెత్తు అరగూడదండి అయ్యా ముసుగ తీయండి అనాలి దొంగ సత్యనోడా ఈ సలహా నీదా బాధ పెడతాడు కానీ ఈ శీలవతులు వెరీ స్ట్రిక్ట్ వాళ్ళతో చాటింగ్ చేద్దామంటే వాళ్ళు నన్ను బీటింగ్ చేస్తున్నారు వాటాపెండ్ ఏమైంది మా ఊరు వచ్చిందండి వారి మా ఊరు ఊరు వచ్చిన ఆరికి సుఖవతులు చూపించే అంబాసిడర్ నండి వాటాపెండ్ నమ్మకస్తుడు వీరికి మూర్చ రోగం వచ్చినట్టు ఉందండి ఇదిగో ఈ తాళాలు గుర్తు ఆ చేతిలో పెట్టండి అంటే శీలవతులే కదా వాళ్ళకి వీళ్ళకి చాలా తేడా ఉందండి బాబు ఎంత ఎంత చెప్పనండి దొరగారు ఇది చూడండి ఏమిది ఇది మీరు అడిగిన సేల పోతా అండి వలవండి రాదండి వా ఇది వలవండి ఆ ఇది నేను చెప్పిన సుఖం ఇప్పుడు తినండి ఎలా ఉందండి బాగా అంది అదేంటి నమ్మక మనం సుఖవతుల దగ్గరికి వెళ్దామా ఈ ఎవరండి బాబు మా ఊరు ఊరు వచ్చినా అనలే గానీ అనకూడదండి సుఖవతులు ఎంత పెద్ద భవనం స్వాగతం పాలు పట్టుకురావే పట్టించండి ఊర పిచ్చుక లేహ్యం పాలు ఏ చెయ్యండి ఆనక పనిలో పనికొస్తుంది ఆలస్యం చేయకుండా సోఖావాతుల్ని చేయించండి ఐ కాంట్ వేక్ పాలు బాగా పనిచేస్తున్నట్టున్నాయి లేత తమలపాకులు మిమ్మల్ని చూడ్డానికి బావ దొరగారు వచ్చారే త్వరగా రండి నమస్కారం మా పులకరించింది అందుకే కదండి పిలిపించింది మరి వెరీ గుడ్ రిక్షా డ్రైవర్ గారు ఇది తీసుకోండి వేల నేను ఇండియాలో ఉన్నాను ఇంగ్లాండ్ లో ఉన్నాను ఫైట్ అంటే పూతరేకుల నిండుగా ఉండాలి బిస్కెట్ ప్యాకెట్ గా ఉండకూడదు వేసుకోండి ఫైట్ నేను ఇండియాలో అడుగు పెట్టింది విప్ప సంస్కృతి కోసం కాదు కప్పుకునే గొప్ప కల్చర్ కోసం మహా ఉన్న దేశంలో తప్పగా చెప్పకండి నీతులు మంచం సుఖవతి వీళ్ళు వాటికల్లో ఉండబట్టే మీరు గొప్పగా పొగడబడే పతివ్రతలు ఆర్టికల్స్ లో పొగడబడుతున్నారు పది మందికి ఉపయోగపడేది సేవే అయితే వీళ్ళు చేసేది కూడా సమాజ సేవే వాట్ ఆర్ సోషల్ యుకింగ్ ప్రతి మగవాడికి ఉంటుంది పెళ్ళైన వాడికి ఇంటి భోజనం దొరుకుతుంది మరి పెళ్లి కాని వాడి పరిస్థితి ఏంటి వీళ్ళే గనక ఆకేసి అన్నం పెట్టకపోతే కక్కుర్తి పడి దొరికిన ప్రతి ఇంట్లో దూరి బండి వార్చిన అన్నంలో మూత తీసి మరి కూడా సంవసారులు చేస్తారు భర్త ఒక్కడే ఉండాలన్న కంటెంట్ తో కడదాకా నిలిచి వాళ్ళ గొప్ప వాళ్ళైతే పది మందిని ఒక్కరే ఆనందపరుస్తూ వాళ్ళని తప్ప తప్పుదారు పట్టనివ్వకుండా నడిపిస్తున్నా వీళ్ళు ఇంకా గొప్ప ఒకటి అర్థమైంది సుఖవతుల నిలయమంటే నిత్యన్నదన సత్రం అన్నమాట పాట్ నెత్తిన పెట్టుకుని ముట్టుకుంటే తప్పు అని వాళ్ళు గొప్పైతే వాళ్ళ పరువు నిలబెట్టడం కోసం చీర విప్పేమి అందరూ ఇంకా గొప్ప వాళ్ళు ఐ లైక్ యూ వెరీ మచ్ నాది తెలిపించారు ఇన్నాళ్ళో వచ్చిన వాడికల్లా ఆ కేసీ పప్పు వడ్డించారు ఇక నుంచి మీ ఆకులో ఒక్కడు మాత్రమే భోజనం చేయాలి ఓన్లీ వన్ పర్సన్ అందుకే మీ అందరికీ పెళ్ళిళ్ళు జరిపించాలని నిర్ణయించు